Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట యాభై రెండవ డివిజన్ నందు Social Democratic Party of India ఆధ్వర్యంలో మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా డివిజన్ నందు S B T super speciality orthopaedic hospital doctor Nawaz Sharif ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని సభ్యులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Social Democratic Party of India రాష్ట్ర శాఖ పిలుపు మేరకు nellore జిల్లా nellore నగరంలో ప్రతి డివిజన్ నందు మన వార్డు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అయూబ్, ఖలీద్, అబ్దుల్ అజీజ్, షేక్ అక్రమ్, ఫైజుల్లా, యాభై రెండవ డివిజన్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నవాజ్. నేను ఆర్థోపెడిక్ సర్జన్ ని. ఎస్బిటి ఆర్థోపెడిక్ హాస్పిటల్లో నేను వర్క్ చేస్తున్నాను. సో ముందుగా ఇవాళ ఆ, ఒక ఇవాళ వైద్య శిబిరం అనేది ఆ, ఇవాళ మనం ఆ, చేశాము. సో దీనికి సహకరించిన SDPI పార్టీ ఆ ఆ బృందం అయితే ఏమి, వాళ్ళ నాయకత్వం అయితే ఏమి, వాళ్ళందరికీ మా హాస్పిటల్ తరపు నుంచి మా కృతజ్ఞతలు. సో ఇవాళ ఇంతమంది జనాలు వచ్చినారు. సో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ వరల్డ్ ఆర్థరైటిస్ డే ఇవాళ, అంటే ఎముకల అరుగుదల దినోత్సవము. సో దాని గురించి ఒక అవగాహన కల్పిస్తూ ఇక్కడ వచ్చిన రోగులందరికీ అయితేమి, సో మొదటి దశలోనే మనం గనక ఈ వ్యాధిని గనక గుర్తిస్తే మనం లాస్ట్ స్టేజ్ వరకు పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ తో ఆపరేషన్ లేకుండానే ఫస్ట్ టూ స్టేజెస్ లోనే మనం వీళ్ళు ఆ, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి ఏంటి కనుక్కుని దాని ద్వారా మనం కనుక ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకి లాస్ట్ స్టేజ్ దాకా పోకుండా ముందరే మనం నివారించవచ్చు. సో దీనిపైన మనం ఇవాళ అవగాహన సదస్సులాగా ఒక వైద్య శిబిరం అనేది జరగడం జర- ఆ, ఆ, జరగడానికి మమ్మల్ని ఆహ్వానించిన SDPI పార్టీ ఆ, నాయకత్వానికి, బృందానికి, ఇక్కడ వీళ్ళ సభ్యులందరికీ మా కృతజ్ఞతలు. సో ఇలాంటి మరిన్ని ఆ వైద్య శిబిరాలు మనం ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను.
मेरा नाम अयूब, मैं S D P I Nellore city assembly president बात करता हूँ कि S D P I पचास पर दवा वार्ड रंगनाकुलपेट रेल गली में एक प्रोग्राम, मेडिकल कैंप प्रोग्राम रखे हैं। SDPI की तरफ से प्रोग्राम रखा गया है। ये प्रोग्राम से पब्लिक को बहुत बड़ा फ़ायदा होगा और पब्लिक इससे बहुत बड़ा फ़ायदा उठाएगी, क्योंकि टेस्ट भी किया जाता है और टेस्ट पंद्रह सौ का टेस्ट फ्री में मुफ्त में किया जाता है। उसी तरह हमारे डॉक्टर साहब नवाज शरीफ साहब आए हैं, उनका मैं शुक्रिया अदा करता हूँ। तो ये कैंप का मकसद क्या है कि SDPI पार्टी पूरे देश में, पूरे भारत देश में इसी तरह हर जगह कौम की खिदमत करना ये पार्टी का असल मकसद है। और उसी तरह ये पार्टी का मकसद क्या है कि ये पार्टी ప్రజల మే ప్రజల్లో పోయి ప్రజల్లో పోయి ప్రజల సమస్య తీర్చే పార్టీ SDPI party. ఏంటంటే మన మాకు ఈ స్టేట్ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది, మన వార్డు మన బాధ్యత అని. అందుకోసం మేము ప్రతి వార్డులో పోయి SDPI నుంచి ప్ర- ప్రతి స్టేట్లో స్టేట్లో పోయి, ప్రతి వార్డులో పోయి, ప్రతి వీధిలో పోయి మేము అందరి ప్రజల సమస్య గుర్తించి మేము ఆ సమస్య పూర్తి చేస్తున్నాము. మరియు పెద్ద సమస్య అయితే కమిషనర్ గారి దాకా తీసుకుపోతున్నాము. ప్రతి ప్రతి వీక్ వీక్లీ ఎవ్రీ వీక్ మేము పోతున్నాము. ఆ, అలాగే డాక్టర్ కలెక్టర్ గారి పోయి మేము పో- పోయి సమస్యలన్నీ చేస్తున్నాము. ఎస్డిపిఐ మేము హామీ ఇస్తున్నాము, ప్రతి సమస్య మేము ప్రజల్లో పోయి చేస్తామని.
Social Democratic Party of India Nellore జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ అజీజ్ మాట్లాడుతున్నాను. ఈరోజు యాభై రెండో డివిజన్ అధ్యక్షుడు ఖాలిద్ గారి ఆదర్శంలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఏదైతే Social Democratic Party of India State Committee of State President Abdullah Khan గారు మన వార్డు మన బాధ్యత ఈ క్యాంపియాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి యాభై రెండో డివిజన్లో ఎప్పుడైతే క్యాంపు మాకు చెప్పారో అప్పటి నుంచి యాభై రెండో డివిజన్లో ప్రతి డోర్కి వెళ్ళి మేము వాళ్ళు ఏమేమి ఇబ్బంది పడుతున్నారు, ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్ని తెలుసుకుంటున్నాము. అలాగే ఈ సర్వేలో ఇక్కడ మెడికల్ క్యాంప్ చాలా ఇంపార్టెంట్ అని అనిపించింది. ప్రతి ఒక్కరు అడిగారు, కొద్దిగా డాక్టర్ని ఇక్కడ పిలిపించండి, మెడికల్ క్యాంప్ చేయండి అని. అలాగే ఈ రోజు యాభై రెండు డివిజన్లో మెడికల్ క్యాంప్ పెట్టాము. ప్రతిరోజు ఏదో ఒకటి మన వార్డు మన బాధ్యత, ఏదో ఒకటి ఇష్యూ ఇక్కడ యాభై రెండో డివిజన్లో ప్రతి వర్కర్కి ఉంది. అలాగే ఏ పింఛన్ అవ్వం కానీ, ఆధార్ కార్డులు అవ్వం కానీ, ఏదో ఒకటి ఇష్యూ మీద ఎస్డిపిఐ పార్టీ క్యాడర్స్ ఇక్కడ యాభై రెండో డివిజన్ కృషి చేసి వాళ్ళకి ఎంత వీలైతే అంత వాళ్ళకి వర్క్ చేస్తారని ఇక్కడ మేము హామీ ఇస్తున్నాము.